శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8, 2025 సంవత్సరంలో వచ్చింది. తమ కుటుంబం శ్రేయస్సు కోరుతూ, వివాహిత మహిళలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళగౌరి వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళకు కానీ చిన్న చిన్న సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నీ కూడా అర్థమయ్యే విధంగా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేయాలి, అలాగే ఆ రోజు పూజ అయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనేంటో ఇవన్నీ కూడా ఈవేళ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా బూజు లేకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే కిచెన్ మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. బొద్దింకలు లాంటివి తిరగకుండా నీట్గా బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక 3 విషయాలను జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, మెయిన్ డోర్ అనేది చాలా నీట్గా ఉండాలి. ఇక్కడ దుమ్ము కానీ డస్ట్ కానీ లేకుండా శుభ్రంగా మెయిన్ డోర్ గుమ్మం అనేది క్లీన్ చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా, ఇలాంటివి అసలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. అలాగే మనం పూజ చేసే ప్రాంతంలో కానీ పూజ మందిరాన్ని కానీ ఇలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి.
ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికి కంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బియ్యం పిండితో బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు పట్టుచీర కట్టుకుంటే చాలా మంచిది. పట్టు వస్త్రాలు చాలా శుభప్రదం అంటారు కదా. పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయ్యే తర్వాత అమ్మవారికి ప్రసన్నం చేసుకోవాలి. తర్వాత మనం నిత్య పూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఈ వ్రతం చేసుకోవటానికి ఎలాంటి ఆనవాయితీ లేదు. సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే ముందు రోజే అలంకరించుకొని పెట్టుకోవచ్చు. అలంకరించలేని వాళ్ళు ఫోటో కూడా పెట్టి చేసుకోవచ్చు. పూజలో దేనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు. మనం పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ఆ పీఠం కోసమని కింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తర్వాత అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అమ్మవారు తామర పువ్వులో ఉంటుంది కనుక అందుకే పద్మం ముగ్గు వేసుకోవాలి. కాబట్టి పద్మం ముగ్గు వేసుకొని దానిపైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్యం పిండి మాత్రమే వాడాలి, ముగ్గు వాడకూడదు. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలి. విగ్రహం పెట్టిన నేరుగా పెట్టకూడదు. కింద బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని దానిపైన అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. అమ్మవారి పూజలో నారాయణుడి చిత్రపటం కానీ విగ్రహం కానీ తప్పనిసరిగా పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత కలశం ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. కలశంకి కూడా పీట పైన కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి చెంబును ఉంచి చెంబుకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి ఆ నేలలో కొద్దిగా పసుపు కుంకుమ గంధము అక్షింతలు ఒక వెండి నాణెం కానీ రాగి నాణెం కానీ వేసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అందులో కొన్ని మామిడాకులు ఉంచి ఆ మామిడి ఆకుల పైన పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయను ఉంచాలి.
ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలశంలోకి అమ్మవారిని ఆవాహన చేసుకుంటారు, కొంతమంది ఫోటోకి పూజ చేస్తారు, కొంతమంది విగ్రహానికి పూజ చేస్తారు. కలశానికి కానీ మనం పెట్టుకున్న అమ్మవారి విగ్రహానికి కానీ దేనికైనా సరే పూజ చేసుకోవచ్చు అని సిద్ధం చేసుకొని ఒక చిన్న వినాయకుడి విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజలో ఉంచుకోవాలి. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షోడశోపచారాలతో అష్టోత్తరం చేసుకొని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కొమ్ము పెట్టి పూజ చేసుకోవాలి. ముందుగా దీపాన్ని వెలిగించి పూజను ప్రారంభించాలి. ఈరోజు ఆవునేతి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరాన్ని రెడీ చేసుకొని సిద్ధం చేసుకోవాలి. దారంతో 9 పోగులు తీసుకొని 9 ముడులు వేస్తూ ఒక్కొక్క ముడికి ఒక్కో మంత్రం చదవాలి. ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ 9 ముళ్ళు వేసి మధ్యలో పుష్పాన్ని ఉంచి తోరం సిద్ధం చేసుకోవాలి. ఈ తోరం మనం పూజలు కూర్చొని వ్రతం చేసుకునే వాళ్ళు కట్టుకోవాలి. అలాగే మనం ఎంతమందికి వాయనం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరం రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి. వ్రతకల్ప బుక్లో మీకు తోర పూజ అని వస్తుంది కదా, అప్పుడు ఆ తోరంకి పూజ చేసి ముందుగా వ్రతం చేసే వాళ్ళు కట్టుకొని తర్వాత చివరలో వాయనం ఇచ్చే వాళ్ళకి కట్టాలి. ఇలా పూజను ప్రారంభించి లక్ష్మీనారాయణను కూడా ఆవాహనం చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేయాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృత స్నానం సమర్పయామి అని ఉత్తరేణితో నీళ్ళను చూపించి పక్కన ప్లేట్లో వదిలిపెట్టాలి. అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంలో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకొని మన దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైనా సరే వేసుకోవచ్చు. బంగారం ఆభరణాలైనా ఏదైనా పర్వాలేదు. పసుపు నీళ్ళతో శుద్ధి చేసి అమ్మవారికి ధరించాలి. ఈ ఆభరణాలన్నీ కలశానికి వేసి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇలా పక్కన ఒక వెదురు బుట్టలో నిండా పువ్వులు పెడితే చాలా ఇష్టం. అభిషేకం చేసినట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు.
అమ్మవారి కంటే ముందుగా నారాయణుడికి పూజ చేసుకోవాలి. అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కానీ, సువాసన వచ్చే జాజిపూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షింతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంలో వాడవచ్చు. ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్నాక వ్రత బుక్లో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి చీర, జాకెట్, 2 జతల గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దం, పౌడర్ వీటితో పాటు అలంకారానికి అవసరమైన ఏవైనా సరే అమ్మవారికి సమర్పించవచ్చు. అలా అమ్మవారికి సమర్పించిన తర్వాత ఇంట్లో ఎవరైనా ముత్తైదుని పిలిచి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదువుకు చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిది. లేదంటే వ్రతం ఆచరించిన వాళ్ళైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి నైవేద్యంగా 9 రకాలు కానీ 5 రకాలు కానీ ఎన్నైనా సరే నైవేద్యంగా ఆ రోజు ఉదయం వండిన వాటిని సమర్పించాలి. అలాగే అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఎన్నైనా అందులో పోలాలు, క్షీరాన్నం, పులిహోర, బూరెలు తప్పనిసరిగా నైవేద్యంగా ఉంచాలి. ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలి. అలా పిండి వంటలతో పాటు పళ్ళు రసాలతో కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ముఖ్యంగా ద్రాక్ష రసం, దానిమ్మ రసం ఈ రెండు కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలివిడి, బెల్లం, పానకం వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పూజలో మనం ఎంతమంది ముత్తైదువులను వాయనంగా ఇవ్వాలో అవి ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. వాయనంలో ముఖ్యంగా ఉండవలసినవి జాకెట్ ముక్క లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, ఒక్క, అరటి పండ్లు, శనగలు వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదువులకి వాయనంగా సమర్పించవచ్చు. శనగలు వాయనంలో ఇవ్వడం వలన కొంతమంది దోషాలు పోతాయి అనుకుంటారు. ఆరోగ్యానికి వచ్చే మార్పుల్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారు. ఇలా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతానికి ఉపవాసం ఉండి ఆచరించాలి. వ్రతం చేసిన రోజు కూడా ఉపవాసం ఉండాలి. అంటే ఒంటిపూట భోజనం చేయాలి. ఉదయం రాత్రికి టిఫిన్ లాంటివి ఏదైనా తినచ్చు. వ్రతం చేసిన రోజు మంచం పైన పడుకోకూడదు, నేలపైనే పడుకోవాలి. ఇలా అమ్మవారికి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక ముత్తైదువు అయినా సరే వాయనం ఇచ్చి భర్త కాళ్ళకు నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం ఉపవాసం చెల్లించాలి. అప్పుడు భోజనం చేయాలి. మిగిలిన వాయనాలు తర్వాత అయినా సాయంత్రం అయినా ఇవ్వచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూర్చోబెట్టి కాళ్ళకు పసుపు రాసి గంధం కుంకుమ పెట్టిన తర్వాత ఇస్తునమ్మ వాయనం అని వాయనం సమర్పించుకోవాలి. ఈ వీడియో మొత్తం వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి చేసుకునే పూజా విధానం మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.